నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer, Lama Fera therapist, horoscope reader and switch board therapist. ఈ ఈ ఎపిసోడ్స్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించిన TAROT కార్డ్ ప్రెడిక్షన్స్ చూద్దాము. అలాగే మీలో ఎవరికైనా సరే TAROT కార్డ్ రీడింగ్ కోర్స్ నేర్చుకోవాలనుకున్నా, learning about and crystal healing, crystal grids course నేర్చుకోవాలనుకున్నా, అలాగే లామాఫెరా హీలింగ్ కానివ్వండి, స్విచ్ బోర్డ్స్ థెరపీ కానివ్వండి, HOROScope రీడింగ్ కానివ్వండి. Horoscope reading, horoscope totally different. Horoscope అనేది ప్రెడిక్షన్స్, HOROScope రీడింగ్ అనేది ఒక మనిషి లైఫ్ స్టైల్ ఎలాంటిది, తనకి ఆ పనులు జరుగుతాయా లేదా అనేది తన ఒక మనిషి యొక్క ఎనర్జీస్ని రీడ్ చేసి చెప్పేయచ్చు. సో ఆ కోర్సెస్కి సంబంధించిన వివరాలు, అలాగే కోర్స్కి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకోవడానికి, డౌట్స్ క్లియర్ చేసుకోవడానికి, అలాగే కోర్సులో జాయిన్ అవ్వడానికి స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్కి కాల్ చేసి, అలాగే వాట్సాప్ చేసి మీకు నా డౌట్స్ని క్లియర్ చేసుకుని క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. ఈ ప్రిడిక్షన్స్ మనకి పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా వర్తిస్తాయి. కర్కాటక రాశి TAROT కార్డ్ ప్రిడిక్షన్స్ చూద్దాము. కర్కాటక రాశికి సంబంధించి ఇప్పుడు ఉంటున్న మీరు అంటే ఎక్కడైనా సరే మీరు మీరు ఇంటికి ఓన్ హౌస్ అయినా సరే, అద్దెకున్న ఇల్లు కానీ ఏదైనా సరే అక్కడి నుంచి వేరే ప్లేస్కి షిఫ్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే హౌస్ రెనోవేషన్ ఏదైనా ప్లాన్ చేసుకుంటే దాని నిమిత్తంగా కూడా కొంతకాలం మీరు మీరుంటున్న ఇల్లు వదిలి వేరే ఇంటికి షిఫ్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా చాలామంది ట్రాన్స్ఫర్స్ కానివ్వండి, లేకపోతే మీరు జాబ్ చేంజ్ అవ్వడం వల్ల మీరున్న ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి షిఫ్ట్ అవ్వడం, వేరే స్టేట్కి షిఫ్ట్ అయ్య షిఫ్ట్ అవ్వడం, వేరే కంట్రీకి షిఫ్ట్ అవ్వడం, ఇలా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీరున్న ప్లేస్ కాకుండా వేరే ప్లేస్కి వెళ్ళే, దూరంగా వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఇంటికి సంబంధించిన రెనోవేషన్ వర్క్స్ కానివ్వండి, ఆఫీస్కి సంబంధించిన రెనోవేషన్ వర్క్స్ కానివ్వండి, లేకపోతే ఇంటీరియర్ డిజైనింగ్ కానివ్వండి, స్టైలింగ్ కానివ్వండి, ఏదైనా సరే. అలాగే గార్డెనింగ్కి సంబంధించి చాలా ఎక్కువ కేర్ తీసుకుంటారు. మంచి మంచి మొక్కలన్నీ తీసుకొచ్చి కొంతమందికి గార్డెనింగ్లో ఉండడం కానివ్వండి, మెడిటేషన్స్ కా మెడిటేషన్ చేయడం కానివ్వండి, అక్కడ యోగా ప్రాక్టీసెస్ చేయడం, స్పిరిచువల్ ప్రాక్టీసెస్ చేయడం చాలా ఇష్ట చాలామందికి ఇష్టం. కాబట్టి ఆ రకంగా అందంగా, ఆకర్షణీయంగా, ఆహ్లాదకరంగా ఉండడానికి మీ గార్డెనింగ్ని మంచిగా డిజైన్ చేసుకోవడం కానివ్వండి, మీ ఇంటిని కూడా మంచి ఆనందంగా, ఆకర్షణీయంగా ఉండేలాగా చూస్తే మనిషి ప్రశాంతత కలిగేలాగా ఇల్లు ఉంచుకోవాలి అని చెప్పి దానికి సంబంధించిన ప్రయత్నాలు కానివ్వండి, ఇంటీరియర్ డెకోర్ కానివ్వండి, ఇంటికి సంబంధించిన వస్తువులు ఏదైనా కొత్త వస్తువులు కొనడంలో కానివ్వండి, తీసుకొచ్చి అందంగా అలంకరించడంలో కానివ్వండి, చాలా బిజీగా ఉంటారు. అలాగే సొంత ప్రాపర్టీని ఓన్ చేసుకోగలుగుతారు. మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేయాలనుకుంటే కనుక రైట్ టైం అని చెప్పచ్చు.
మరీ ముఖ్యంగా ఓన్ హౌస్ కన్స్ట్రక్షన్కి కానివ్వండి, లేదా ఏదైనా ఇల్లు కొనాలి అనుకునే వాళ్ళు కానివ్వండి, ఫ్లాట్ కానివ్వండి, ప్లాట్ కానివ్వండి, ఏదైనా ఓపెన్ ల్యాండ్ కొనాలి అనుకునే వాళ్ళకి మంచి టైం అని చెప్పొచ్చు. మంచి ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. All the best. అలాగే గత కొంతకాలంగా ఏదన్నా ఒక ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేద్దాము, ఫ్యూచర్ బాగుంటుంది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాదే తీసుకుందాం. హైదరాబాద్లో ఒకప్పటికంటే కనీసం ఒక వన్ ఇయర్ బ్యాక్ కొన్నవి కూడా లక్షల కోట్లల్లోనే డిఫరెన్సెస్ ఉన్నాయి. కాబట్టి చాలామంది భూమి మీద, ప్రాపర్టీస్ మీద డబ్బులు ఇన్వెస్ట్ చేయడానికి ఫ్యూచర్ని ఆలోచించి ఇన్వెస్ట్మెంట్ చేసేలాగా, ఫ్యూచర్ బాగుండేలాగా కొంతమంది ఇన్వెస్ట్మెంట్స్ చేస్తూ ఉంటారు. అవి బాగా కలిసి వస్తాయి. అలాగే షేర్ మార్కెట్ కానివ్వండి, ఏదైనా కొని అమ్మాలనుకున్నా కానివ్వండి, వీటిలో కూడా మంచి లాభాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలాగే సినిమా ఇండస్ట్రీలో కూడా కొంతమంది ఏదైనా డబ్బులు ఇన్వెస్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది యాజ్ ఏ ప్రొడ్యూసర్గా. ఫర్ ఎగ్జాంపుల్ కర్కాటక రాశికి సంబంధించిన డైరెక్టర్స్ కానివ్వండి, యాక్టర్స్ కానివ్వండి, ఎవరైనా ఉంటే కనుక మీరు మీకు నచ్చిన స్టోరీ ఎవరైనా చెప్తే, లేకపోతే డైరెక్టర్ ఎవరైనా ఎక్స్ప్లెయిన్ చేస్తే కూడా కూడా ఈ పదిహేను రోజుల టైంలో ఖచ్చితంగా మీకు మంచి ప్రొడ్యూసర్, అంటే మీరు చెప్పిన స్టోరీకి మెస్మరైజ్ అయ్యి మేము మీకు మీ సినిమాకి డబ్బులు ఇన్వెస్ట్ చేసే ప్రొడ్యూసర్ దొరకచ్చు. అలాగే ఎవరైనా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి, మన దగ్గర కావాల్సినంత ఇన్వెస్ట్మెంట్ లేదు, ఎవరైనా ఒక పార్ట్నర్ యాడ్ అయితే బాగుండు ఇన్వెస్ట్మెంట్తో అనుకునే వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఈ టైంలో మంచి ఇన్వెస్టర్ దొరికే అవకాశం కనిపిస్తుంది. అలాగే బ్యాంక్ లోన్స్ కానివ్వండి, హ్యాండ్ హ్యాండ్ లోన్స్ కానివ్వండి, ఏదన్నా అప్పు కానివ్వండి, what ever it is, ఈ టైంలో నాకు డబ్బు అవసరం అనుకునే వాళ్ళకి లోన్స్ రూపంలో కావచ్చు, అడ్జస్ట్మెంట్ రూపంలో కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ రూపంలో కావచ్చు, ఖచ్చితంగా ధనలాభం కలిగే అవకాశం అయితే కనిపిస్తుంది హండ్రెడ్ పర్సెంట్. అంతేకాకుండా గత కొంతకాలంగా కూడా మీ డబ్బులు ఏవైతే బయట ఆగిపోయినాయో, స్ట్రక్ అయిపోయినాయో, అదేదన్నా మీరు లోన్ రూపంలో ఇచ్చినా, అప్పు రూపంలో ఇచ్చినా, అడ్జస్ట్మెంట్కి ఇచ్చినా, లేదు గతంలో ఏదైనా మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేసినా, ఎలా అయినా సరే మీ డబ్బు అనేది ఖచ్చితంగా మీకు తిరిగి వచ్చే టైం అని చెప్పచ్చు. అలాగే ఆకస్మికంగా ధనలాభం చాలామందికి రాసి పెట్టుంది పదిహేను రోజుల్లో. అంటే అదేదో ఊరికే చెట్టుని దులిపితే డబ్బులు వచ్చేస్తాయని కాదు, మీకు సంబంధించి మీ కష్టానికి సంబంధించి మీవి ఎక్కడైనా డబ్బులు ఆగిపోతే కనుక ఖచ్చితంగా అవి తిరిగి వస్తాయి. కొన్ని కొన్ని డెసిషన్స్లో తీసుకో కొన్ని కొన్ని డెసిషన్స్ తీసుకునే ముందు చాలా ఎక్కువ ఆలోచించుకుంటారు, విపరీతమైన ప్రెషర్ అయితే తీసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా రెండు జాబ్స్ ఒకసారి వచ్చినప్పుడు కంపెనీ చూసుకోవాలా, శాలరీ చూసుకోవాలా. ఎండ్ ఆఫ్ the day చాలామందికి కంపెనీ బట్టి ప్రౌడ్ అనిపిస్తుంది, శాలరీ మన అవసరాలను తీరుస్తుంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో కొంచెం డైలమాలో ఉంటారు. అలాగే మ్యారేజ్కి సంబంధించి కానివ్వండి, లవ్ విషయాల్లో కూడా కొంచెం స్ట్రగుల్ అనేది కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా హెల్త్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మైండ్ రిలేటెడ్ ఇష్యూస్ అంటే మానసికంగా ఒత్తిడికి గురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి హెల్త్ పరంగానే. అంటే మీకు వచ్చే హెల్త్ సమస్యకి ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత వచ్చే హెల్త్ సమస్యలకి, ఆరోగ్య సమస్యల వల్ల ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పేసి మానసికంగా ఫిజికల్గా ఒక పక్కన హెల్త్ బాగాలేకపోవడం అండ్ దీనికి సంబంధించి మెంటల్గా కూడా కొంచెం అప్సెట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. డిలేస్ ఏ డిలే అవుతూ వస్తున్న పనులన్నీ కూడా ఈ పదిహేను రోజుల టైంలో పూర్తి చేయగలుగుతారు. అలాగే మీ అందరికీ తెలిసిందే, చాలామంది యానిమల్స్ని అబ్యూస్ చేస్తుంటారు, ఫిజికల్ అబ్యూస్ చేస్తూ ఉంటారు. ఎక్కడైనా సరే గోహత్యలు కానివ్వండి, యానిమల్స్కి సంబంధించి వాటిని హింసించడం కానివ్వండి, స్టేరీ డాగ్స్ని అబ్యూస్ చేయడం కానివ్వండి, ఫిజికల్ అబ్యూస్ చేయడం కానివ్వండి, ఎప్పుడైనా జరుగుతున్నప్పుడు ఫోన్లో షూట్ చేయడం కాకుండా మీ వంతుగా వాటిని రక్షించే ప్రయత్నం అయితే చేయండి. అలాగే కుదిరినప్పుడు మీరు అనుకోవచ్చు మాకు కుదరదు అట్లా టేక్ కేర్ చేయడం అన్నప్పుడు, ఎప్పుడైనా కుదిరినప్పుడు కనీసం కొంచెం ఆహారం అందించడం, అలాగే వాటికి దాహం వేస్తూ ఉంటుంది, మురికి నీళ్ళు తాగుతూ ఉంటే చాలా చోట్ల నేను అబ్జర్వ్ చేయడం జరిగింది. కాబట్టి కనీసం వాటర్ ఫెసిలిటీ కుదిరినప్పుడు డేలో ఒక్కసారైనా ఫుడ్ పెట్టే ప్రయత్నం చేయండి. మనుషులతో పాటుగా అవి కూడా ఈ భూమి మీద జీవులే కాబట్టి అవి కూడా ఇక్కడ హ్యాపీగా ఉండడానికి అర్హులని చెప్పి ప్రతి ఒక్కరు గుర్తించి వాటికి సాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే గోహత్యలు కూడా ఎక్కువ జరుగుతున్నాయి మాంసంగా అమ్మడానికి. దయచేసి అది ఆపండి. మీకు ఎక్కడైనా కనిపిస్తే కూడా దాన్ని ఆపే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా చిన్న విన్నపం ఏంటంటే, ల్యాగ్ చేయాలని అనుకోవట్లేదు, బట్ నాకున్న బాధనైతే వ్యక్తపరుస్తున్నాను. మనకున్న కోరికలకి ఏదన్నా ఒక మనకు ఒక విషయం ఉందనుకోండి, ఒక గుడికి వెళ్ళి దేవత దేవతలకి ఆ కోరిక తీరితే కోడిని బలిస్తామనో, బర్రెలు బలిస్తామనో, మేకలు బలిస్తామనో చెప్పి కోరుకుంటూ ఉంటారు. దయచేసి అలా మొక్కకండి. మీకున్న కోరికకి ఒక జీవిని ఎందుకు బలి చేయాలి? వాటి రక్తాన్ని ఎందుకు మీరు చూపించాలి? ఆలోచించండి. శంకరాచార్యులు వారు మనకి ఆ బలి ప్లేస్లో అలాగే ఆ రక్తం ప్లేస్లో మనకి కుంకుమ పూజను అనేది అందించడం జరిగింది. మీరు ఎప్పుడైనా ఒక వంద మంది అనాథ పిల్లలకో లేకపోతే వృద్ధులకో సాయం చేస్తానని మొక్కండి తప్ప, లేకపోతే ఘనంగా జాతర జరిపిస్తామని మొక్కండి తప్ప, జంతు బలిస్తామని మాత్రం మొక్కకండి. ఎవరికైనా మీకు తీరని కోరికలు ఉంటే జంతు బలి ప్లేస్లో మీ వేలును బలిస్తామనో, మీ చెవులు బలిస్తామనో, మీ చేతులు బలిస్తామనో, కాళ్ళు బలిస్తామనో మొక్కుకోండి. బట్ జంతు బలి అయితే చేయకండి. దయచేసి అర్థం చేసుకోండి. అండ్ మీరు ఇది తప్పుగా తీసుకున్నా పర్వాలేదు, నా ఒపీనియన్ నేను మీకు చెప్పాను. సమాజంలో మంచి మార్పు రావాలంటే మీ వంతు కృషి కూడా చాలా అవసరం కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి.